పూర్వం రోజుల్లో ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారు అంటే తప్పనిసరిగా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. పెద్దల ఆశీర్వాదం తీసుకుని పనులు మొదలు పెడితే ఆ పనులు విజయవంతంగా పూర్తవుతాయి అని ఓ నమ్మకం. ఆశీర్వాదం తీసుకున్నంత మాత్రాన పనులు పూర్తవుతాయా అని సందేహించేవారు ఎందరో. అలాంటి వారందరూ ఈ చిన్ని కథ వింటే చాలు, తప్పకుండా అభిప్రాయాన్ని మార్చుకుంటారు, పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దామా? అనగనగనగా ఓ గ్రామం. ఆ గ్రామంలో సదాచార వేద పండితుడు ఉండేవాడు. నిత్యం అమ్మవారి సేవలోనే జీవితాన్ని గడిపేశాడు. కుటుంబ పోషణ కంటే ఆలయంలో అమ్మవారి సేవకే ప్రాధాన్యత ఇచ్చాడు. సరస్వతి కటాక్షాన్ని పొందిన ఆ బ్రాహ్మణుడు lakshmi kataksham పొందలేకపోయాడు. కానీ తన కుమారుడిని తనలాగే వేద పండితుడిని చేస్తాడు. తండ్రిలాగే కుమారుడు కూడా వేద పండితుడిగా మంచి పేరు తెచ్చుకుంటాడు. ఏనాడు కూడా తండ్రి తనకు ఆస్తిపాస్తులు ఇస్తాడని ఆశించలేదు. అసలు ఆస్తిపాస్తుల గురించే కుమారుడు ఆలోచించలేదు. అయితే అవసాన దశలో తండ్రి తన కుమారుడిని పిలిచి, తాను ఎలాంటి ఆస్తిపాస్తులు కూడబెట్టలేకపోయాను, నేను ఇంతవరకు కూడబెట్టింది, జీవిత పర్యంతం ఆర్జించింది ఒక్కటే, జీవితాంతం పనిలో నిజాయితీగా ప్రామాణికంగా ఉన్నాను, ఆ నమ్మకంతోనే నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను అని అంటాడు. జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా విజయంగా ఉండాలి, ఏది పట్టినా అది బంగారం కావాలని ఆశీర్వదించి ప్రాణాలు వదిలేశాడు. ప్రాణాలు విడిచిన తండ్రికి చేయవలసిన కర్మలు చేశాడు. ఎలాగో అలా కర్మలు పూర్తయితే అయ్యాయి. ఆ తరువాత తన జీవనాన్ని ముందుకు సాగించేందుకు అవసరమైన డబ్బు చేతిలో లేకపోవడంతో ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. విచారంతో యువ పండితుడు సముద్రం ఒడ్డున ఇసుకలో కూర్చుని ఉన్నాడు. చేతి నిండా దోసిలితో ఇసుక తీసుకుని కింద పోస్తూ కూర్చున్నాడు. అలా దోసిలితో ఇసుకను కింద పోసిన తరువాత తండ్రి ఆశీర్వాదం గుర్తుకొస్తుంది. తండ్రి చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుందని ఆశీర్వదించాడు కదా, ఈ ఇసుక బంగారం అయితే బాగుంటుంది అనుకుని ఇసుకను దోసిలితో కింద పోసి చూస్తాడు. దోసిలితో పోసిన ఇసుకలో ఏమీ కనిపించదు. సరే, మూడో దోసిలి ఇసుక తీసుకుని పోదాము అని అనుకునే సమయంలో అక్కడికి కొంతమంది సైనికులు వస్తారు. ఆయుధాలు గురిపెట్టిన సైనికులను చూసి గుండె ఆగిపోతుంది. ఆ పక్కనే రాజు కూడా ఉండడంతో తనకు చావు తప్పదు అని అనుకుంటాడు. రాజు ఆగ్రహంతో ఏం చేస్తున్నావని గద్దిస్తాడు. దానికి ఆ యువ పండితుడు దుఃఖంతో తన తండ్రి మరణించిన విషయం, తండ్రి ఇచ్చిన ఆశీర్వాదం గురించి చెప్పి విలపిస్తాడు. రాజు రెండు నిమిషాలు ఆలోచించి తన తండ్రి కూడా తనను ఆశీర్వదించి ఓ ఉంగరం ఇచ్చారని, ఆ ఉంగరం ఇక్కడే ఎక్కడో పడిపోయిందని, రెండు రోజులుగా ఆ ఉంగరం కోసం సైనికులంతా గాలిస్తున్నారని, ఉంగరం కోసమే వెతుకుతున్నావేమో అనుకుని సైనికులు విషయం చెప్పారని రాజు చెప్తాడు.
బంగారు ఉంగరం గురించి చెప్పగానే తండ్రి చెప్పిన మాట గుర్తుకు వచ్చి దోసిలిలో ఉన్న ఇసుకను కింద పోస్తాడు. ఆ ఇసుకలో చూడగా రాజుగారి ఉంగరం కనిపిస్తుంది. వెంటనే ఆ ఉంగరాన్ని తీసి రాజుకు అందిస్తాడు. ఆ ఉంగరాన్ని చూసిన రాజు ఆనందిస్తాడు. వెంటనే ఆ యువ పండితుడికి మూడు సంచుల బంగారు నాణేలను కానుకగా ఇస్తాడు. ఆ కానుకలు స్వీకరించిన యువ పండితుడు నగల వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి రాజ్యంలో గొప్ప వ్యాపారస్తుల జాబితాలో చేరిపోయాడు. తల్లిదండ్రుల ఆశీస్సులకు అపారమైన శక్తి ఉంటుంది. తల్లిదండ్రుల ఆశీస్సుల కంటే గొప్ప సంపద మరొకటి లేదన్నది వాస్తవం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.